కోటి రూపాయలు విలువైన గంజాయిని స్వాధీనపర్చుకున్న కొయ్యూరు మంప పోలీసులు. కష్టపడకుండా కాసులు సంపాదించాలనే కక్కుర్తితో కొంతమంది అక్రమార్కులు గంజాయి రవాణాపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఓ పక్క అల్లూరి మన్యంలో ఎక్కడికక్కడ పోలీసులు మాటువేసి గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్న అక్రమార్కులు ఏదో రకంగా గంజాయి తరలించే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. గంజాయి అక్రమ రవాణాకు కాదేదీ అనర్హమన్నట్లుగా స్మగ్లర్లు వాహనాల్లో రహస్యంగా గంజాయి తరలించేందుకు ఎంచుకుంటున్న మార్గాలను చూస్తే విస్తుపోవాల్సిందే. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కొయ్యూరు, మంప స్టేషన్ల పరిధిలో రెండు వేర్వేరు ఘటనల్లో సుమారు కోటి రూపాయలు విలువ చేసే 185 కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనపర్చుకున్నారు. ఆయా వివరాలను కొయ్యూరు సీఐ శ్రీనివాసరావు మీడియాకు వెల్లడించారు. కొయ్యూరు ఎస్ఐ కిషోర్ వర్మకు అందిన ముందస్తు సమాచారంతో చీడిపాలెం జంక్షన్ వద్ద వాహన తనిఖీలు చేపట్టిన కొయ్యూరు పోలీసులు అటువైపు వస్తున్న అశోక్ లేలాండ్ వాహనాన్ని తనిఖీ చేయగా వ్యాన్ అడుగు భాగంలో అరలు ఏర్పాటు చేసి ఎవరికీ కనిపించకుండా గుట్టుగా తరలిస్తున్న సుమారు 183 కిలోల గంజాయిని కనుక్కుని స్వాధీనపర్చుకున్నారు. అదేవిధంగా మంప ఎస్ఐ శ్రీనివాస్కు అందిన ముందస్తు సమాచారంతో బూదరాళ్ల గ్రామం వద్ద వాహన తనిఖీలు చేపట్టగా ఒరిస్సా రాష్ట్రం నుండి స్కూటీపై అనపర్తి తరలిస్తున్న 2.25 కేజీల గంజాయిని కనుగొని స్వాధీనపరుచుకున్నారు. ఎవరూ ఊహించని విధంగా కనిపెట్టలేని రీతిలో స్కూటీ భాగాల లోపల వ్యాన్ అడుగు భాగం అరలలో గంజాయి ప్యాకెట్లు ఉంచి తరలిస్తుండని చూసి పోలీస్ సిబ్బంది అవాక్కయ్యారు. ఆయా ఘటనలో నలుగురు నిందితులను అదుపులోనికి తీసుకుని ఎన్డీపీఎస్ కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ శ్రీనివాసరావు తెలిపారు. మాదకద్రవ్యాల కొనుగోలు, వినియోగం, రవాణా చట్టరీత్యా నేరమని, అటువంటి కార్యకలాపాలకు ఎవరూ పాల్పడుతున్నా సమాచారం సమీప పోలీస్ స్టేషన్లకు తెలియచేయాలని సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐలు కిషోర్ వర్మ, శ్రీనివాస్ కోరారు.
గంజాయి అక్రమ రవాణా జరుగుతుందని చెప్పి రవాణా సంబంధించినటువంటి సమాచారం మేరకు మంప ఎస్ఐ గారు అయినటువంటి శ్రీనివాస్ గారు బూదరాళ్ళ జంక్షన్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ వాహనం తనిఖీలు చేస్తుండగా అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు ఎస్ఐ గారిని చూసి వాళ్ళు పారిపోవడం జరిగింది. వెంటనే వాళ్ళిద్దరిని కూడా క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళకి ఉన్నటువంటి బండి హోండా యాక్టివా బండిలో చెక్ తనిఖీ చేయగా మొత్తం 4 ప్యాకెట్లు 2 కేజీల 215 గ్రాముల గంజాయి దొరికింది. వాళ్ళిద్దరి పేర్లు జగరపు సాయి కుమార్ అనపర్తి, పులి విజయరాజ్ అనపర్తి. వీళ్ళిద్దరు కూడా దారకొండ పైన ఉన్నటువంటి ఒరిస్సా దగ్గర వాళ్ళు గంజాయి కొనుక్కొని అక్కడి నుంచి బయలుదేరి ఇలా వస్తూ ఇక్కడ పట్టుబడ్డారు. ఈ గంజాయి సుమారు ₹1,00,000 వాల్యూ ఉంటుంది. వీళ్ళిద్దరు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం వీళ్ళపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కొయ్యూరు ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు, కిషోర్ వర్మ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు తన సిబ్బందితో కలిసి గంజాయి అక్రమంగా రవాణా జరుగుతుందని తెలిసి చీడిపాలెం జంక్షన్ వద్దకు వెళ్ళి వాహన తనిఖీలు చేస్తుండగా సుమారు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో బూదరాల వైపు నుండి వస్తున్నటువంటి అశోక లేలాండ్ వెహికల్ ఆపి చూడగా అక్కడ అందులో ఉన్నటువంటి వాహనం డ్రైవరు మరి ఇంకొక వ్యక్తి ఇద్దరు కూడా పారిపోవడానికి ప్రయత్నం చేశారు. దాంతో ఎస్ఐ గారు తన సిబ్బందితో కలిసి వాళ్ళిద్దరిని కూడా క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని వేరు చేసి విచారణ చేయగా అందులో ఒకరి పేరు వంతల ప్రసాద్, ఒరిస్సా రాష్ట్రం, అలాగే ఇంకొకరు శంకర్, చెన్నైకి చెందినటువంటి ఆయన, తమిళనాడుకి చెందిన వ్యక్తి. వీళ్ళిద్దరు కూడా ఈ వాహనంలో అక్రమంగా గంజాయిని ఒడిస్సా ప్రాంతం నుంచి కొనిసుకొని రాజమండ్రి మీదుగా తమిళనాడు తీసుకుని వెళ్ళడానికి అని చెప్పేసి వీళ్ళు వెళ్తున్నారు. వెళ్తుండగా మాకు రాబడిన సమాచారం మేరకు మేము వీళ్ళని దీన్ని పట్టుకున్నాం. పట్టుకొని మొత్తం వాహనాన్ని తనిఖీ చేయగా అందులో మొత్తం 82 ప్యాకెట్స్, 83 గంజాయి ప్యాకెట్లు గుర్తించబడ్డాయి. మొత్తం 182.995 అంటే సుమారు 183 కేజీలు గంజాయి పట్టుకోవడం జరిగింది.
గంజాయి విలువ ఎంతండి?
గంజాయి విలువ
కోటి రూపాయలు, 91 లక్షలు.
సుమారు ₹1 కోటి వాల్యూ ఉంటుంది ఇది.